అందరికీ నమస్కారం. శేషప్పయను కవి చెప్పిన పద్యముల్ చెవులకానందమై చెలగుచుండు. నీ మనుజుండైన నెలమి నీ శతకము భక్తితో విన్న సత్ఫలము కలుగు. జలగి ఈ పద్యముల్ చేర్చి రాసిన వారు కమలాక్షు కరుణను గాంతురెప్పుడు. నింపుగా పుస్తకం బెప్పుడు భూజించిన దురితజాలంబులు దొలగిపోవు. నిత్తి పుణ్యాకరంబని ఎప్పుడు జనులు గష్టమెన్నక పఠింపగలుగు ముక్తి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే శేషప్ప అను కవి రచించిన ఈ పద్యాలు ఎంతో వినసొంపుగా చెవులకు ఆనందం కలిగించేలాగా ఉంటాయి. ఏ మానవుడైనా నీ శతకాన్ని భక్తితో వింటే వారికి ఖచ్చితంగా సత్ఫలితాలు కలుగుతాయి, వారికి అన్ని శుభాలు అనేవి కలుగుతాయి. అలాగే సంతోషంతో ఈ పద్యాలన్నిటినీ కూర్చి ఎవరైతే రాస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క ప్రేమను పొంది వైకుంఠాన్ని పొందుతారు, ముక్తిని కూడా పొందుతారు. ఈ పుస్తకాన్ని ఎవరైతే ప్రేమతో పూజిస్తారో వారికి పాపాలన్నీ నశించిపోతాయి. ఈ నరసింహ శతకం పుణ్యానికి స్థానం అనుకుని ఎవరైతే కష్టంగా కాకుండా ఇష్టంగా చదువుతారో వారికి ఖచ్చితంగా ముక్తి లభిస్తుంది. ఇది ఈ పద్యం యొక్క భావం.